ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈ కన్యారాశి వారికి యథార్థంగా ఒక్క ఆరోగ్య విషయంలోనే కొంచెం జాగ్రత్త అవసరము. డబ్బు పరంగా, ధనపరంగా, ఆదాయం పరంగా అత్యద్భుతంగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. డబ్బు పరంగా చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవటము అనేది అవసరము. ప్రతిరోజు కూడా ఓం బుధాయ నమః అని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించటము వలన ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి బుధవారం కూడా ఒక పిడికెడు పెసలు పక్షులకు చల్లటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన వీరికి. విదేశంలో ఉన్నటువంటి వారు కూడా, విద్యార్థి విద్యార్థులు కూడా కలిసి వస్తుంది. విదేశంలో ఉన్నటువంటి వారు కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఏమన్నా చేయవలసి వస్తే కొంచెం మానుకోవటం మంచిది. అది మరీ ఎక్కువగా దూర ప్రయాణాలు అనేవి చేయకపోవటం వీరికి అన్ని విధాలుగా కూడా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విష్ణాలయ దర్శనము చేసుకురావటం చాలా చాలా మంచిది. ఈ విధంగా చేశారు అనంటే ఆరోగ్యపరంగా కూడా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ప్రతి బుధవారం కూడా ఆవులకి అంటే గోమాతకి ఆకుపచ్చనివి కూరగాయలు అనేటువంటి తినిపించడం మంచిది. లేదా ఆకుకూరలు కానీ అవి తినిపించడం వలన వీరికి ఆరోగ్యపరంగా కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.